హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే సేను వేసినాం కదా, అందుకనే చెప్పేసి సాయంత్రం అయితే బండ్లు కడుగుతున్నా. ఇంక వచ్చినాక అయితే ఇంట్లో పనులు అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అంటే వచ్చిన వెంటనే కాదు, కొద్దిసేపు అట్లా రెస్ట్ తీసుకొని లేచిన తర్వాత అయితే ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసేసిన. ఇప్పుడైతే బండలు కడిగేసి, ఇంక ఈరోజు శనివారం కదా ఫ్రెండ్స్, బండలు కడిగి ఇంకా స్నానాలు అయిపోయినాక పూజ అయితే చేస్తాను. చేసిన తర్వాత ఇంకా వంట చేయాలా.
ఏం చేయలేవంట?
వంట ఏం చేయాల, రొట్టె చేస్తా.
అలసందలు తెచ్చి వారమాయా?
అన్ని వారాల మీదే లెక్కేస్తావు, పుచ్చి పుచ్చిపట్టు అవేమి.
కాదా? చెయ్యి అలసందలు రొట్టె చెయ్యి.
ఈరోజు చేస్తా అలసంద గుగ్గు అలసంద గుగ్గులు రొట్టె చేస్తాను ఫ్రెండ్స్ ఈరోజు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ అయితే చేయండి. ఈరోజు అయితే మా ఇంట్లో ఏమిది అలసంద గుగ్గులు రొట్టె అయితే చేస్తాను ఫ్రెండ్స్. రా రాత్రికి ఇప్పుడైతే టైం ఐదు అవుతుంది,
అలసంద గుగ్గులు రొట్టె. ఇటు ఎండ పడుతుంది, కనిపింది టైము.
కనిపిదా?
మరి ఐదు అయింది.
ఐదు అయింది టైము. ఇంక ఇంట్లో పనులన్నీ అయిపోయేసరికి అయితే ఇంకా సాయంత్రం ఆరు అవుతుంది. తర్వాత ఇంక వంట స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్.
కడగు బండ్లు కడిగేసి.
నిద్ర మబ్బు తగ్గిందా లేదా నీకు?
యా నిద్రపోతే నేను యా నిద్రపోలే.
ఈ రూమ్ అయితే అసలు మనం చూపించలేదు కదా.
చూపించలేదు. ఆహా. కడుగుతావా?
ఎందుకు కొంచెం ముందు ప్లేస్ ఇక్కడ తుడిచేకి. ఇదైతే బెడ్రూమ్ ఫ్రెండ్స్, ఇది ఎప్పుడు చూపించలేదు మీకు. ఎక్కువ ఎక్కువ అంటే అక్కడే ఉంటాం కాబట్టి మేము ఎప్పుడైనా అక్కడే కనిపిస్తుంటుంది.
హోమ్ టూర్ చేతలే ఒకసారి తిక్కుర్రా.
ఏదో పాత వీడియోలో చేసినాం అప్పుడు,
చేసినామా అప్పుడు బాగా రాలేదు అది తీసేకి.
అప్పుడు ఇంకా నాకు బాగా చెప్పేగానే వస్తుండలేదు, అప్పుడైతే చేసినాము. ఇదైతే మా మా పాప చాలా ఇష్టపడి కొనుక్కునేది ఉయ్యాలైతే. ఇంక ఇప్పుడైతే ప్లేస్ లేదని ఇక్కడ పెట్టేసినాం. ముందు క్యాన్ పైన పెట్టంటే పెట్టు జున్ను.
పెడదాం పెడదాం, దాని పని అయిపోయాంగా.
ఈ సంవత్సరంకి ఇది అయిపోయింది.
ఈ సంవత్సరం ఇంకా రెస్ట్ తీసుకుంటుంది ఇంక అది.
మరి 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 వచ్చే సంవత్సరంకి
మరి ఇంకా ఒక ఎనిమిది నెలలు రెస్ట్ తీసుకుంటుందేమో. మూడు నెలలే పని చేసేది కాదు సంవత్సరంలో.
ఏమో ఎక్కువ. మరి మరి ఎనిమిది నెలలకి ఎట్లా వస్తుంది? ఏవో తొమ్మిదో నెల పదో నెల
మరి కాదు, ఇంకా రెస్ట్ ఎనిమిది నెలలు దానికి. ఏమో ఈరోజు టీ అయ్యలే,
పని అయిపోద్దా?
లేట్ అయిపోయా. ఎంత, ఆరున్నర అయింది.
ఆరున్నర అయిన బండ్లు కడిగిన స్నానాలు అయిపోయింది, పాలుగానే ఉండలేదు.
పాలు లేని దానికే.
పూజ కానీ చేసిన.
పూజ కూడా అయిపోగొట్టినావు.
పూలేమో కొన్నే ఉండే, ఇంకా ఇంకేమో ఉండినవే పెట్టి కొన్ని
ఏ ఇద్దరు స్వాములకు తక్కువ వచ్చినాయా
తక్కువ వచ్చేది.
కదా? లాస్ట్కి తక్కువ వచ్చే స్వామికి, ఆంజనేయ స్వామికి.
ఇప్పుడు వచ్చిండే నేను ఉన్నాయిలే అనుకుంటే
టీదే
ఇంకా అన్ని ఇట్లాంటివి చేసేది అనమాట.
మర్చిపోయింటారులే మామూలే. ఏ గుగ్గుల్లో ఏమి అలసందలా?
అలసంద అలసందలు నానబెట్టినాను, కడిగి మంచి నీళ్ళు పోసి పెట్టేస్తా.
అలసంద గుగ్గుల్లో
రొట్టె జొన్న జొన్న రొట్టె
జొన్న రొట్టె. ఎన్నేళ్ళ కింద చేసింటి అలసంద గుగ్గుల్లో రొట్టె?
రొట్టె చేస్తాను కదా మరి చేయాలి అనుకుంటే
రొట్టె చేస్తాం అలసందలు గుగ్గుల్లో. మనము కొట్టలో ఉన్నప్పుడు అలసందలు పెసలు అన్నీ చేనులో వేసేటాం కదా.
అలసందలు తక్కువ వాడతాం మనం ఇప్పుడు.
కాదు, కందెక్కల్లో పెడుతుంటిమి, దండిగా ఉంటుండే ఇంట్లో స్టాక్ అప్పుడు.
ముప్పై ఐదు ఏమో ఉంటాయి ఇవన్నీ పావు కేజీ.
ఇంక ఎండ ఎండాకాలం వస్తే అలసంద గుగ్గుళ్ళు, పెసర గుగ్గుళ్ళు
పెసలు గుగ్గులు, వట్టి సొలకాయలు చెప్పు గుర్తుందా లేదా?
అన్నీవే. ఇంకా ఒట్టి చేలకాయలు మనం మామూలు కాలంలోనే ఎండబెట్టుకునేది, మా దండికి పండింటాయి కదా వర్షాకాలం చేనులేవి ఎండబెట్టేది.
వట్టి సొలకాయలు కానీ మరి సేన్లేవి సేన్లేవను ఇంకా
ఇట్లా ఎండాకాలం పనిచేస్తాయి అవి.
ఇప్పుడు కాయగూరలు లేనప్పుడు
అలసంద గుగ్గులు అని ఈరోజు
అలసంద గుగ్గులు రొట్టె చేస్తాను.
బాగుంటుంది, సూపర్ ఉంటుందిలే కాంబినేషన్.
మొన్న అదని పోయినప్పుడు అది తెచ్చుకుంది. ఇదే ఇడిగా దొరుకుతాయి మనకు గుర్తురావు.
ఎట్లా పావు పావు కేజీ ఎంత?
ముప్పై ఐదా నలభై తీసుకున్నాయి కదా, కాదు ముప్పై.
ముప్పైయే ముప్పై అనుకుంటే పెసలు ముప్పై, అవి ముప్పై.
ఇంకా స్టవ్ మీద పెట్టేస్తున్నాను కదా, మూత పెడతా.
పెట్టేయి.
అన్నం కానీ చేయాలరా పొద్దునకి.
పొద్దున క్యారియర్ కదా, చేయి మరి.
అన్నం చేయాల, అన్నం లేదు పొద్దున కాడు మరి.
పొద్దునాడు అబ్బదులే.
ఇంక పొద్దున ఎప్పుడు చేసుకుంటుంటావు? ఇంకా ఐదుకే పోతే ఏడవుతుంది.
కాదులే,
దానికోసం ఇప్పుడు అన్నము
తాగు టీ తాగు.
అన్నంలోకి ఏం చేయాలి మరి?
ఏందో ఒకటి చెయ్యి.
ఇప్పుడే మేము సరిపోతాయి. టమాటా కూర చేస్తాను, లేకుంటే టమాటా బజ్జీ చేస్తా.
చెయ్యి, అది మేలు చెయ్యి. టమాటా బజ్జీ మేలు
నీకు ఇష్టం కదా టమాటా బజ్జీ?
బాగుంటుంది
టమాటా బజ్జీ కాదు బజ్జీ కదా,
టమాటా బజ్జీలే.
టమాటా బజ్జీ అనేది ఏం లేదు, ఇప్పుడు టమాటా బజ్జీ అని పిలుస్తారు కావచ్చు.
అప్పుడు టమాటా పండ్లు రామంట పెట్టి రామంటుండ్రి.
టమాటా పండ్లు టమాటా పండ్లు వేసి పచ్చిమిరపకాయలు వేసి రామంటుండ్రి, దాని పేరు అనేది ఏం లేదు.
మరి అలసంద గుగ్గులు చేసాకే ఉల్లిగడ్డలు కట్ చేసుకునేది అయిపోయినా?
అయిపోయింది ఇక.
ఏ రెండు ప్లేట్లు తీసుకున్నావు?
ఇవి టమాటో కూరకి, ఇవి ఇవి గుగ్గుల్లోకి.
ఏవి ఈ టమాటో కూరకే అలసంద గుగ్గులకి ఇవి మార్పులు ఉన్నాయి మరి.
టమాటో ఏ కనిపిస్తుంది ఎందుకు, గుగ్గులు అయితే ఉడికినాయి.
ఉడికినాయా అలసంద గుగ్గులు?
అలసందలు
అలసంద గుగ్గులు చేయక
ఎన్ని రోజులే ఎన్ని రోజులే కాదు, ఎన్ని సంవత్సరాలు
రెండు సంవత్సరం ఎన్ని సంవత్సరాలు అయినా కొన్ని పెట్టు,
కాలుతున్నాయి.
కొన్ని. ఓకే కా నాకు తెలుసులే.
ఉడికినాయా? ఉడికినాయి.
ఉడికినాలే,
నీళ్ళు కానీ కరెక్ట్గా సరిపోయినాయి.
ఉడికినాయి.
ఇప్పుడైతే అలసంద గుగ్గులు ఉడికినాయి కదా, ఇంకా తర్వాత వేస్తాను అలసంద గుగ్గులు. ఈరోజు అయితే నేను పొద్దున్న క్యారెట్కి అయితే ఫ్రెండ్స్ అన్నం టమాటో కూర అన్నం చేస్తున్నా. మా ఆయన యాదో టమాటో బజ్జీ చేద్దాం పచ్చిమిరపకాయలు తేపంటే తేలేదు, అందుకనే ఇంకా టమాటో కూరకి అయితే ఫిక్స్ అయినాను ఈరోజు.
టమాటో కూర చేయలే
అంతే, నువ్వు ఏదైనా చేయని ఇంట్లోనే తినేస్తావు అనమాట.
అంతే మరి. ఇప్పుడు లేట్ అయిపోయాడు, అంగడీలు బంద్ చేసేటప్పుడు చెప్తే ఎట్లా?
ట్యాబ్లెట్ అవుతుందని
ట్యాబేక్ కాదు. అలసంద గుగ్గులు నోరు ఎంత కమ్మగా
తెస్తే చేస్తాను, నాకే నువ్వే అది ఏం గుర్తురావు నీకు.
తెచ్చి చేస్తాను మరి.
తీసుకొస్తే అలసందలు
ఇన్ని రోజులు త్యాందే చేసింటివే వంటలు.
కాదు, గుర్తొస్తే మనకు గుర్తు రావు కదా నీకు.
నువ్వు చే వంట చేసితాను చెప్పాలి నాకు. అవి తీసుకురా ఇవి తీసుకురా అంటే
ఏమో అనేది తినేది అనేది ఇంకేమేమి చెప్పేది లేదు. ఇప్పుడు తర్వాతకైతే నూనె వేసేస్తాను.
ఆయిల్ వేస్తున్నావా తర్వాత పెట్టాకి?
ప్యాకెట్ ఇది
ఏం స్పూన్ లేకుండా ఇప్పుడు ప్యాకెట్తోనే వస్తున్నావా?
లేదు లేదు, దాంట్లోనే కొంచెం ఉండే,
ఆయిల్ ఎక్కువే కదా వేసేది నువ్వు కొద్దిగా.
అంటే మరి కొంచెం నూనె ఎక్కువ వేస్తే బాగుంటుంది టేస్ట్ అని వేస్తాను.
ఎప్పుడో శివరాత్రికి చేస్తావేమో కదా.
అలసంద గుగ్గులు అవును గుర్తొచ్చు చూడు ఇప్పుడు,
శివరాత్రికి చేస్తావు.
భలే అన్నీ భలే గుర్తు చేసుకున్నావు చూడు.
ఎప్పుడో శివరాత్రికి మాత్రం చేస్తావా అయిపోయాక.
అవు మరి నిజమే.
ఆ రోజు ఒకటి కారం కారం పెడతావు నోటికి.
శని శనగలు ఉన్నాయి, ఇంకా శనగలు కానీ చేసి చేయాలి రోజు
చెయ్యి ప్రాసెస్ మరి ఇంకేమి.
పక్కన పెట్టేస్తాను, తర్వాత చేస్తాను.
సైడ్ పెట్టుకోవి, తర్వాత పడినాయి.
లేదు ఇంకా కొంచెం జీలకర్ర ఆవాలు ఎండుమిరపకాయలు వేస్తున్నా.
జీలకర్ర ఆవాలు, ఎండు మిరపకాయలు తర్వాతకి
తర్వాతకి కరివేపాకు కానీ దీంట్లోనే వేసేస్తాను, మరి లేదంటే అది చిట్టుపటానే ఎగురుతుంది.
అన్నీ ఒకటిసారి వేసేస్తావా?
ఉల్లిగడ్డ టమాటా కొంచెం ఉల్లిగడ్డలు ఎక్కువ వేస్తాను నేను, గుగ్గుల్లోకి బాగుంటుంది టేస్ట్. ఇంకా పచ్చిమిరపకాయలు వేస్తే చాలా బాగా టేస్ట్ అయితే ఇంకా బాగుంటుండే. నువ్వు పచ్చిమిరపకాయలు తేలేదు అందుకని చెప్పేసి ఇంకా నేను కారం రెండు కారం వేస్తా, ఒకటి కారం.
రెండు రెండు వేసావు కదా పచ్చిమిరపకాయలు.
ఇంకా ఇప్పుడైతే ఇంకా జీలకర్ర జీలకర్ర ఆవాలు ఎర్రగైనాయి కదా, ఇప్పుడు ఉల్లిగడ్డ టమాటా వేసేస్తా.
తెస్తుంటే మరి చెప్పిండి.
వీడియో అంతా అయిపోయినాక చిన్నగా మాట్లాడితే అనద్దు, కొంచెం చెప్పు నాకు గట్టిగానే, నాకు తెలియదు మరి.
బాగా మాట్లాడుతున్నావు రేపు, గట్టిగా మాట్లాడుతున్నావు.
అవునా?
స్పూన్ తీసుకో.
దీంట్లో కొంచెం ఉప్పు వేద్దాం, తొందర మగ్గుతుంది ఉల్లిగడ్డ.
ఉప్పు వేసుకోవాలి కదా. కొద్దిగా సాల్ట్.
అప్పుడే మనం అలసంద గుగ్గుల్లో వేసినాం కదా ఉడికించేటప్పుడు, ఇప్పుడు ఉల్లిగడ్డకి సరిపోతే అంత వేస్తాను.
అవునే. కాళ్ళు అట్లా పట్టుకుంటే అది
ఇది కాదు, దూరం ఉంది కదా, జల్ది వేడి కాదు.
బాగా ఫ్రై కావాలి కదా ఉల్లిగడ్డ ముక్కలు.
బాగా బాగా ఎర్ర బాగా మగ్గాల, ఎర్రగా బాగా మగ్గితే ఇప్పుడు మనం కారం వేసుకున్నాం.
వేస్తావా కారము?
బియ్యంగా నానబెట్టిన కడిగి వంచేసి మంచి నీళ్ళు పోసి పెట్టినాను పొద్దున్నకి అన్నంకి అయితే. చేను పోతాం కదా పొద్దున్నే, ఇంకా ఇప్పుడే చేసేస్తాను అన్నీ.
చేసేది
ఇంకా ఉల్లిగడ్డ బాగా మగ్గింది, ఇప్పుడు కారం వేస్తా.
మగ్గిందే, బాగా ఫ్రై ఫ్రై అయింది కదా.
కారం పసుపు,
కారము పసుపు ఇప్పుడు వేస్తావన్న.
కారం పసుపు వేసి ఇంకా ఒక్క రెండు నిమిషాలు అట్లా కలిపేసి గుగ్గులు వేసేయడమే.
మరి కారము పసుపు వేసినాక కొద్దిసేపు ఉండాలి కదా మగ్గల్ల మరి అది
ఉండాలి మరి మగ్గాలి అది కారం. నాకేం పచ్చిమిరపకాయలే ఇష్టం ఉంది, ఈరోజు కారమే చేసేస్తున్నా.
కదా బాగుంటుండే అది. కలర్ కూడా బాగా వస్తుంది పచ్చిమిరపకాయలు, టేస్ట్ కూడా బాగుంటుంది,
కలర్ కాదు టేస్ట్ బాగుంటుంది.
టేస్ట్ కూడా బాగుంటుంది మరి
గుగ్గులు కంటే పచ్చిమిరపకాయలు బాగుంటాయి.
అలసంద గుగ్గుల్లోకి. ఎంత రెండు నిమిషాలు ఉండాలా?
రెండు నిమిషాలు అట్లా అడుగు అంటుకోకుండా కలిపేసుకొని అప్పుడు గుగ్గులు వేసేస్తా.
గుగ్గులు వేసి కలిపి ఇంకా అయిపోయాయి కదా.
అయిపోయి
ప్రాసెస్ ఈజీగా ఉంది
అన్నీ ఈజీనే కనిపిస్తాయి నీకు.
కాదు, ఎక్కువ రిస్క్ లేదు కదా గుగ్గుల్లో.
ఇంకా అయిపోయింది, ఇంకా బాగా మగ్గింది. ఇప్పుడైతే గుగ్గులు వేసేద్దాం.
గుగ్గులు వేసుకొని కలిపేదేనమ్మా.
గుగ్గులు వేసి కలిపేసి ఇంకా దించి నేను ఇంకా ఏ లేదు టమాటో కూర అన్నం చేస్తా,
రొట్టె పెట్టేదే అయిపోయినాక తర్వాత రొట్టె
తర్వాత ఇంకా రొట్టె చేస్తాను. మరి
ఎట్లా చెయ్యి, నీకు నచ్చినట్లు చెయ్యి.
మరి తిన్నాక చేయలేము, పనుకునే టైం అవుతుంది. ఇంకా ఏం ఉత్తు తింటావా?
కొన్ని నుంచే మరి కొన్ని లాస్ట్కి ఉంచు.
ప్లేట్ల కన్నా వేస్తుంది
కొన్నేలే.
అంటే నేను వంట చేసే వరకు కొన్ని కొన్ని కూర్చుంటుంది.
మరి నువ్వు తింటావా?
ఇద్దరు తర్వాత వేసాను కానీ నేను వచ్చేది
ఏం ఇవి తినాలనిపిస్తుంది తర్వాత ఎక్కువ
అవులే
కలిపి ఎంతసేపు ఉండాలి? ఇంకా
కలిపేసి దించేదే ఇంకా.
దించేదనే కలిపి.
మరి మనమేం దీంట్లోకి ఏం వేయం కదా మసాలాలు, ఇంకా అట్లాంటివి ఏం లేదు కాబట్టి ఇంకా కలిపేసి దించడమే.
అవులే, కలిపేసి దించడమే ఇంకా.
నీకు ఇష్టమైన అలసంద గుగ్గులు రెడీ. ఇంకా అన్నీ కలిపేసినా ఇంకా నీకు ఇష్టమైన అలసంద గుగ్గులు అయితే రెడీ అయినాయి. మరి ఇంకా
చూడు ఉప్పు కారము
ఉప్పు కారం కరెక్ట్ సరిపోయినాయిలే.
ఎప్పుడు చూసి
గుగ్గుల్లోకి వేసింది కదా అప్పుడు, మరి ఇప్పుడు
కాదు, రెండు నోట్లోకి వేసుకుని చూసి తెలుస్తుంది కదా.
ఉల్లిగడ్డలేకి మగ్గించేటప్పుడు వేసినారా కరెక్ట్.
కరెక్ట్ సరిపోయిందే.
నేను వేసినాక ఇంకా
ఇంకా అదేదో టమాటో కూర అన్నం చేయి మరి. ఇంకా
కరెక్ట్గా సరిపోతుంది. ఇంత గుగ్గులు అయితే రెడీ అయినాయి. నువ్వు ఏమన్నా అంటే రెండేళ్ళ సంవత్సరమే చేయకంటావు, ఈరోజు చేసినా చూడు. దించేస్తాను,
దించేయమ్మా,
దించేసి అన్నం పెడతా. అన్నీ ఇట్లా లైన్ చేసేస్తే ఒక పని అయిపోతుంది.
చేసేది
అయిపోయింది వంట. రొట్టె ఒకటి ఉంది.
రొట్టె చేయాలా?
టమాటా కూర,
టమాటో కూర అయిపోయింది కదా. పొద్దునకి అన్నము
ఇవి గుగ్గులు.
గుగ్గులు తీ. ఎన్ని రకాలు చేసావు ఇప్పుడు?
మరి ఈరోజు సేనుకి సేనుకి పొద్దున్నే పోతాం కదా, ఇంకా ఐదు ఐదుకంతా ఐదుకి ఐదుకి స్టార్ట్ అయితే ఇంకా ఆరుకి పోతాం చేనులోకి. అందుకని ఇప్పుడే క్యారియర్కి ఇంకా అన్నము టమాటో కూర అన్నీ చేసేసిన.
చేయి మరి, రొట్టె చేయి.
ఇక్కడ పెడుతున్నా, ఇది
పెట్టు, ఆడబెట్టు.
కడగలేదు, బండ కడగాల.
కడుగుతావా?
టైం ఎంత అయింది?
టైం ఎనిమిదిన్నర అవుతుంది.
ఎనిమిదిన్నర అయినా. ఈ ఒక్క పొయ్యి మీద చేస్తే తలకలు ఎంతసేపు అయ్యి చూడు.
డబల్ ఉంటే తొందరగా అవుతుంది.
రెండు పెట్టచ్చు, రెండు రెండు స్టవ్ల మీద పెడితే జల్ది అవుతుంది.
అది రిపేర్ చేయించుకోవాలి మరి, రిపేర్ చేయించుకొస్తాను.
పని ఉన్నప్పుడు ఇబ్బంది. అది కాక ఈ రొట్టె చేసుకునే వస్తుందని ఇది పెడితే
రొట్టి బాగా కాలుతుంది కదా ఇది.
ప్లేస్ వస్తుంది ఇక్కడ బండ చేసుకునే, కానీ ఇక్కడ కింద ఈ స్టవ్ పెట్టింది.
అవును,
ఈరోజు చెయ్యి పిండి కలిపినేయడం లేదు.
ఏ
అవి ఏం చేతులు కట్టుకుని ఏం తీసుకొని పోలేదు.
శనగ పులుసు పొక్కింటుంది కదా, బొక్క పడింది ఆడ.
ఉందా ఉందా
అవునే
ఒక్క పడింది. రేపని తీసుకోవాలి మర్చిపోకుండా.
నేను చెప్పినాను ఫస్ట్ నీకు.
యా యాడ ఇంటికాడ అంటే సేనులో పోయినా చెప్పు అంటే చూడు, ఇంటికాడ గుర్తే చేయలే. నేనేం కుప్పలు పెట్టాకే కదా అనుకో
ఆహా ఫస్టే అంటే నిన్నే అంటే అంటే నువ్వు ఏం కాదురా కుప్పలు పెట్టేదే కదా మనం అంటే.
అంటే ఏం మర్చిపోతేనేమో నేనే.
మర్చిపోయింటాను.
కుప్పలు పెట్టేది కదా మనం, పెరికేదేం కాదు సిరికట్టి.
కుప్పలు పెట్టినది పులుసు చేతులు బొక్కలు పడతాయి.
ఇది కాక ఏం కాయలేవు కాబట్టి ఇట్లా
కాసినవి కాకుండా అవి ఫుల్లు కుచ్చుకునేది ఇరిగిపోయి ఉంటాయి కదా అవి
పులుసు ఎక్కువ. అంత అంత సీలింది చెయ్యి ఈరోజు. రొట్టె కలిపేది కానీ పిండి కలిపేది కానీ బిర్రే. నాలుగు రొట్టెలు చేద్దామంటే ఇది ఆరు రొట్టెల పిండి.
కదా, ఎక్కువ వేసుకునేవే.
ఇది ఇంత ఉండేది పిండి, కొంచెం అన్నీ నానేస్తే ఇది
చెయ్యి ఏమైతే అలా మిగిలితే అవేం
జల్లెలు చేసేసి తిని ఇంకా అనుకుంటే మరి పొద్దున్న నాలుగుకి లేయాలి.
తొందర చేయి మరి, అంటే వేయాలి మరి, పని ఉండదు కదా.
అయినా నిద్రగా రాదు జల్ది,
అలారం పెట్టినా కానీ ఆ టైం కరెక్ట్ ఇంకా ముందే మెలకువొచ్చేమో.
మరి లేట్ అవుతుందని
టైం ఒకసారి అలారము వినపడదు అన్నట్ల ఉంటుంది మనకి బొగులు
దానికోసమే తొందర నిద్ర రాదు. పిండి చాలా రోజులే కదా సీలుతుంది.
కదా.
పిండి అయిపోయింది,
ఎక్కువ రోజులైతే కూడా
అయిపోయింది పిండి కానీ
అయిపోయింది మరి. ఉన్నాయి కదా జొన్నలు, వేయించుకొస్తాం మరి.
జొన్నలు ఉన్నాయి.
అలసంద గుగ్గులు అని రొట్టి చేసినావు ఈరోజు కదా, లేకుంటే చపాతీ ఏమన్నా చేస్తుంటేమో.
ఓ నేను నిన్న సేనుకి కానీ చేయాలని చెప్పేసి ఒకటిసారి అన్నం చేసిండ్రి, అన్నము ఆకుకూర పప్పు నిన్న. ఇంక ఈరోజు రొట్టె తిందాం మరి. పొద్దున అన్నం, రాత్రి అన్నం, మధ్యాహ్నం అన్నం, మూడు పూటలు అవుతుంది ఇంకా.
మూడు పూట అవుతుంది మరి.
ఇంక అందుకనే రొట్టె ఈరోజు. అది కాక నువ్వు అలసందలు అలసంద గుగ్గులు అంటావు,
జొన్న రొట్టె అలసంద గుగ్గుళ్ళు. శివరాత్రికి నాకు మతికొచ్చింది. నువ్వు మా శివరాత్రికి అలసంద గుగ్గులు ఖచ్చితంగా చేస్తావు.
అట్లాంటివి బాగా గుర్తొస్తాయి దానికి.
నీకన్నా గుర్తురాలే మరి.
అవును మరి నిజమంటే చాలా రోజులు అనేది ఒకటి ఉంది కానీ శివరాత్రికి అవే తొందరగా అయితేనే అవే చేసేది.
కలిందే
కానీ
చేసే మరి రొట్టెలన్నీ చేసేది ఇంక మొత్తం అయిపోయినాయి రొట్టెలు చేసేది
చేద్దాం. అబ్బా అయిపోయింది.
అయిపోయిందే
ఈ ఒక్క స్టవ్ ఎంతసేపు నిలబెడతావు పొయ్యి కాడ చూడు.
కదా. డబల్ అంటే తొందరగా చేసేస్తుంటివి.
చక్క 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 అవుతుంది డబుల్ స్టవ్ అయితే చేయించుకొని రావు. అన్నీ అయితే రెడీ అయినాయి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మేము చాలా వంటలు చేయాల్సి వచ్చింది. పొద్దునకు కానీ ఇప్పుడే క్యారెట్ కోసమని పొద్దున ఇప్పుడే చేసినాను కాబట్టి ఈరోజు చాలా వంటలు చేయాల్సి వచ్చింది. చాలా టైం అయిపోయింది ఇప్పటికే.
పొద్దున కూడా చేనుకి క్యారియర్కి పనికి పని ఎక్కువ.
లేకుంటే రొట్టె గుగ్గులు అయితే చేస్తుంటే ఇంకా క్యారియర్ కోసం అని చెప్పేసి ఇంకా టమాటో కూర అన్నం చేసిన.
టమాటో కూర
టమాటో కూర, అలసంద గుగ్గులు, అన్నం, రొట్టెలు అన్నీ అయితే రెడీ అయినాయి ఫ్రెండ్స్.
రొట్టెలు.
వంట వంట అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా వీడియో అయితే ఎక్కువ లెంత్ అవుతుంది అని చెప్పేసి అయితే ఇంకా తినేది ఏం చూపించడం లేదు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అను.
ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. Bye friends.